Hi friends, welcome to AH information. Friends, November నెల పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం వారు కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ కారణం చేత పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. సో నవంబర్ నెల పెన్షన్లపై ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అలాగే ఏ కారణం చేత పెన్షన్లను రద్దు చేస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు ఆరంచుల స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయాలని కీలక నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకున్నారండి. ఈ ఆరంచుల వెరిఫికేషన్లో కొన్ని పత్రాలను రాష్ట్ర ప్రభుత్వం వారు తనిఖీ చేస్తారండి. సో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు ఉన్నారో వారందరి ఇళ్లకు వెళ్ళి వాళ్ళు తనిఖీ అయితే చేయడం జరుగుతుంది. సో అందులో ముఖ్యంగా మీ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీని పరిశీలిస్తారండి. సో ఎందుకంటే చాలామంది తమ ఆధార్ కార్డులో వయస్సును పెన్షన్కు అనుకూలంగా మార్చుకుని పెన్షన్ పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వారు గుర్తించారు. సో కాబట్టి వయస్సు తక్కువగా ఉన్నా కూడా ఆధార్ కార్డులో వయస్సు ఎక్కువగా పెట్టుకుని పెన్షన్ పొందుతున్నారని ఆరోపణ రావడంతోనే రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ తనిఖీలను మొదలుపెట్టారండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీ గురించి కూడా తనిఖీ చేస్తారు. మీ దగ్గర 1000 చదరపు అడుగుల స్థలం ఉంటే గనుక మీ పెన్షన్ను రద్దు చేస్తారండి. 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ ఉంటే మీకు పెన్షన్ అనేది కొనసాగిస్తారు. అలాగే మూడవది చూసుకున్నట్లయితే మీ దగ్గర 4 చక్రాల వాహనం ఉందా లేదా అనేది చూస్తారు. ఒకవేళ మీరు రైతు అయితే మీకు ట్రాక్టర్ గురించి ఎటువంటి సమస్య అయితే రాదండి. ట్రాక్టర్ లేదా ఆటో ఉంటే ఎటువంటి సమస్య ఉండదు. కానీ 4 చక్రాల వాహనం ఏదైతే కారు లేదా లారీ ఇటువంటి వాహనాలు మీ ఇంట్లో ఉంటే గనుక మీకు పెన్షన్ను రద్దు చేయబడుతుంది. అలాగే మీ ఇంట్లో కరెంటు బిల్లుకు సంబంధించి 300 యూనిట్లకు పైగా ఒకవేళ మీరు కరెంటు వాడుతున్నట్లయితే మీకు పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లయితే వారి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు మీ యొక్క పెన్షన్ను రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఈ 6 అంచుల్లో మీ దగ్గర ఏ ఒక్కటి ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం వారు మీ పెన్షన్ను రద్దు చేస్తారండి. అలాగే మన రాష్ట్రంలో బోగస్ సర్టిఫికెట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నట్లు ఆరోపణ రావడంతో రాష్ట్ర ప్రభుత్వం వారు వారి యొక్క పెన్షన్లను కూడా రద్దు చేయాలని ఆదేశాలను అయితే జారీ చేశారండి. సో ఎవరైతే బోగస్ సర్టిఫికేట్ ద్వారా అంటే వికలాంగులు కాకున్నా అంగవైకల్యం లేకున్నా వాళ్ళు ఏదో ఒక సర్టిఫికేట్తో పెన్షన్లు పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి వచ్చింది. సో అలాంటి వారి పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది అధికారులు మీ ఇళ్లకు రావచ్చు, లేక వాళ్ళ ఆఫీసుల్లోనే తనిఖీ అయితే చేయొచ్చండి. ఎందుకంటే మీ యొక్క అన్ని పత్రాలు మరియు మీ యొక్క అన్ని డీటెయిల్స్ అనేది వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి వాళ్ళు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేసేస్తారు. ఒకవేళ మీ దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే కంపల్సరీగా మీకు పెన్షన్ అనేది రద్దు చేసేస్తారండి. సో మీ పెన్షన్ యాక్టివ్లో ఉందా లేదా ఇన్యాక్టివ్లో ఉందా అనే స్టేటస్ను మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇచ్చాను. అక్కడి నుంచి మీరు మీ యొక్క ఆధార్ కార్డును ఎంటర్ చేసి లేదా పెన్షన్ ఐడిని ఎంటర్ చేసి మీరు మీ యొక్క స్టేటస్ను తెలుసుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.